ఓకే యంగ్స్టర్ రాధా గారి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నారు రెండు నిమిషాలు ఎన్నికల వేళ యాభై తొమ్మిది నెలల నుంచి నూట ముప్పై సార్లు బటన్ నొక్కాను బటన్ నొక్కాను బటన్ నొక్కానని చెప్పని అరుచుకుంటూ ఒక సింహం పిచ్చి పట్టి తిరుగుతుంది ఆ సింహంకి విశ్రాంతిద్దాం మనందర కూ అభ్యర్థిని గెలిపించుకుందామని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సింహాలు పుల్లు అడవుల్లో ఉండాలి మనకు కావాల్సింది ప్రజల నాయకులు అని చెప్పని కూడా మిమ్మల్ందరినీ కోరుకుంటూ జగన్ రెడ్డి గారు బటన్ లో క్యాన్ సంక్షేమం అందజేశారని చెప్పని చెప్పి అంటున్నారు అయ్యా మీరెంత లొక్కేశారో ఒకసారి ప్రజలందరూ కూడా చెప్తే బాగుంటుందని చెప్పని కూడా కోరుతా ఉన్నాం ఇది పవన్ కళ్యాణ్ గారు తగ్గారు తగ్గారు తగ్గారని చెప్పని అంటా ఉన్నారు ఎక్కడ తగ్గారని చెప్పని అంటున్నాం మేము ఒక పిలిపిస్తే జనసేన అని ఒక పిలిపిస్తే జన సైనికులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అండగా నిలిచారు అది జనసేనానికి ఉన్న బలం అది ఇది ఇది ఇవాళ పార్టీల కూటమి కాదు ఇది ఇది ఒక ప్రజా ఇది మనందరం కలిసికట్టుగా ప్రయాణం చేస్తే తప్ప భావితరాల భవిష్యత్తు కాపాడుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ ఆలోచించమని చెప్పని కోరుకుంటూ పెద్దలు ఇచ్చేశారు ఇవాళ మనందరం కలిసికట్టుగా ప్రయాణం చేయాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మా నాయకులు కీర్తిశేషులు రంగా గారు ఇచ్చిన స్ఫూర్తి చేయి చేయి కలుపు చేయి జార్జి గెలుపు అనే పిలుపుతోటి తప్పకుండా జగన్ రెడ్డి గారిని మళ్ళీ తిరిగి వెనక్కి పంపించేద్దామని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ పులి వెందల పిడ్జనా పులివెందల పిఠాపుర పెద్దలు